గంజాయి విక్రయిస్తున్న ఆరు మంది ముఠాను పలమనేరు పోలీసులు అరెస్టు చేశారు. పలమనేరు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐ చంద్రశేఖర్ వివరాలు వెల్లడించారు. గాంధీనగర్ బస్టాప్ వద్ద గంజాయి విక్రయిస్తున్నారన్న సమాచారంతో రెవెన్యూ శాఖ అధికారులతో కలిసి దాడి చేసి ఆరు మందిని అరెస్టు చేసి వారి వద్ద నుండి రెండు ఆటోలు, మూడు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. వీరు వైజాగ్ నుండి తక్కువ రేటుకు గంజాయి తీసుకొచ్చి బెంగళూరులో విక్రయించడానికి వెళ్తుండగా అరెస్టు చేసినట్లు ఆయన తెలిపారు. వీరిలో ముగ్గురు పూతలపట్టుకు చెందిన వారు కాగా మరో ముగ్గురు చిత్తూరు టౌన్కు చెందిన వారుగా సీఐ తెలిపారు.
వస్తుందా? వస్తుందా? ఫోటో వస్తుందా?
కొద్దిగా వెనక్కి పోతే మనం మధ్యలో తీసుకోవచ్చు.
వస్తుందా? ఓకేనా?
మంచి ఫోటోలు ఉన్నాను దీప.
మరి ఉత్తర్వుల మేరకు ఈ గంజాయి మరియు కర్ణాటక లిక్కర్ పైన గట్టి నిఘాని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిఘాలో భాగంగా నిన్నటి దినం మధ్యాహ్నం మూడున్నర గంటలకు గాంధీనగర్ బస్ స్టాప్ దగ్గర కొంతమంది గంజాయి వ్యాపారం చేయడానికి కొన్ని ప్యాకెట్లుగా తయారు చేస్తున్నారని చెప్పి మాకు సమాచారం రావడం జరిగింది. ఈ సమాచారాన్ని బట్టి వెంటనే మేము మా సిబ్బంది అందరూ కూడా మా మండల తహసీల్దార్తో పాటు అక్కడికి వెళ్ళి చూడగా రెండు ఆటోలు అక్కడ ఉన్నాయి. సుమారు ఆరు మంది వ్యక్తులు అక్కడ కూర్చొని ఉన్నాడు. వాళ్ళందరూ ఈ గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్స్ ఇక్కడ ఉంచాం కదా, ఇది ప్యాకెట్స్గా తయారు చేస్తూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళందరినీ మేము పట్టుకొని విచారిస్తే వాళ్ళలో పెరుమాల్ అనే వ్యక్తి, ఆయన పూతల పట్టు, ఆయన ఈ గ్యాంగ్ కొద్దిగా లీడరు. మళ్ళీ ఈయనకు విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒక వ్యక్తితో పరిచయం ఉంది. అక్కడ నుంచి ఈయన ఈ పెరుమాలకు ఆయన సరుకు తీసుకురావడం, ఈయన కూడా కావాలంటే అక్కడికి వెళ్ళడం, తీసుకురావడం జరుగుతుంది.
చేయడం.
ఈ గంజాయి అక్కడి నుంచి తెచ్చిన తర్వాత మళ్ళా దిలీప్ అనే వ్యక్తికి ఈ పెరమాల్లో ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అంటే వీళ్ళంతా డబ్బు ఎక్కువ కోసమే అమ్ముతా ఉన్నారు ఈ గంజాయిని. ఈ ఈ విధంగా రెండు రెండు కేజీల ప్యాకెట్లు వస్తాయి. ఈ ప్యాకెట్లని ఎక్కువ రేటుకి అక్కడ నుంచి తక్కువ రేటు తీసుకొని వీటిని ఇంకా ఎక్కువ రేటుకి అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు ఎక్కువగా మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు దీంట్లో. వీళ్ళు ఈ రకంగా ప్యాకెట్స్ తీసుకొని ఆటోలో దా ఆటోలో దాచి ఉంచి ఒక్కొక్కరికి సీక్రెట్గా దాదాపు ఈ చిన్న ప్యాకెట్ మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలకు అమ్ముతున్నారు. ఈ విధంగా ప్యాకెట్స్ చేసి వీళ్ళు సీక్రెట్గా అమ్ముతా ఉన్నారు. వీటిని ఇంకా బెంగళూరులో అమ్మితే ఇంకా ఎక్కువ రేట్ వస్తుందనే ఉద్దేశంతో ఈ ఆరు మంది ఉదయాలు ముద్దాయిలు కూడా డిసైడ్ చేసుకొని బెంగళూరుకు పోయేటప్పుడు మనకు సమాచారం వచ్చింది. వీళ్ళందరినీ కూడా నిన్న అదుపులోకి తీసుకున్నాం. దీంట్లో పూతలపట్టు మండలానికి చెందిన వ్యక్తులు ముగ్గురున్నారు, చిత్తూరు టౌన్కి చెందిన వాళ్ళు ముగ్గురున్నారు. ఈ ఆరు మందిని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా వీళ్ళ వెనకలు ఉన్నటువంటి కింగ్ పిన్ అనే వ్యక్తి ఎవరైతే విశాఖపట్నం వ్యక్తి ఉన్నారో ఆయన కూడా మనం త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర నుంచి సుమారు మనం మూడు కేజీలు గంజాయి, తర్వాత రెండు ఆటోలు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ ఎన్డీపీఎస్ కింద కేసు నమోదు చేసి ఈరోజు కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. వీటి వల్ల సుమారు అంటే దగ్గర దగ్గర వీళ్ళు అంటే అక్కడ తక్కువ రేటు పడుతుంది, వీళ్ళు అమ్మేది ఎక్కువ రేటుకు అమ్ముతారు. మూడు కేజీలన్నా కూడా సుమారుగా అది ముప్పై నలభై వేలకు అమ్మడం జరుగుతుంది. Chandrasekhar, C I Palamaner town.
Sir, ఎవరికి అమ్ముతున్నారు సార్ వీళ్ళు?
పబ్లిక్ అమ్ముతారు. అంటే వీళ్ళు ఈ ప్యాకెట్స్ జేబులో పెట్టుకుంటారు, ఆటోలో దాచిపెడతారు. వీళ్ళు అమ్ముతున్నారనే తెలిసిన వ్యక్తులు ఒక్కొక్కరు పోయి తీసుకుంటారు అనమాట. అంటే దీనికి అలవాటు పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు పోయి ఒక్కొక్కరు రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలకు ఈ ప్యాకెట్స్ తీసుకొని జోలో పెట్టుకొని వాడుతూ ఉన్నారు. నిన్న మనం కూడా అట్లే ఒక చిన్న ఒక వ్యక్తి దగ్గర ఉన్నటువంటి దీన్ని పట్టుకొని లింక్ను మనం ఎస్టాబ్లిష్ చేసి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
స్థానికులు ఎవరు లేరా సార్? స్థానికులు?
స్థానికులు అంటే వీళ్ళంతా అక్కడి నుంచి ఇది చేస్తూ ఉన్నారు. వీళ్ళు పలమనేరు తర్వాత బయట ఇస్తారనమాట. మన టౌన్లో ఒకరికి ద్వారా మనం ఇన్ఫర్మేషన్ లాగి అక్కడ అందరికి పట్టుకోవడం జరిగింది.
పలమనేరు సంబంధించిన.
పలమనేరు దీంట్లో లేరు.
అదే కదా అడిగింది, స్థానికులు అంటే.